ఒక దావీదు గారు చూసుకోండి, దావీదు గారు ప్రాణాలకు తెగించి ఇశ్రాయేల్ని రక్షించడానికి గొల్యాతుతో యుద్ధం చేయలేదా? అలాగే ఒక అబ్రాము గారు నీతిమంతులను రక్షించాలన్నటువంటి ఆలోచనతో ప్రాణాలకు తెగించి ప్రభువుతో మాట్లాడలేదా? ఆలోచన చేయండి. ఆనాడు అకుల ప్రిస్కిల్ల గారు లేదా యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రాణాలకు తెగించి కదా ఆయన పరిచర్య చేసింది, ఆనాడు సువార్త ప్రకటించింది, ఇందు నిమిత్తమే కదా నేను వచ్చింది అని చెప్పింది. అలాగే అకుల ప్రిస్కిల్ల గారు ప్రాణాలకు తెగించి కదా పరిచర్యలు చేసింది. ఆనాడు తన ఇంటనే సంఘాన్ని ఏర్పాటు చేసి నడిపించారనంటే ప్రాణాలకు తెగించి కదా. ఆనాడు ఎంతోమంది ప్రేమైన యవనస్తులారా దేవుని కొరకు నిలబడిన వారు పన్నెండు మంది అపోస్తలులు కూడా ప్రాణాలకు తెగించి కదా ప్రభు కొరకు నిలబడింది. అపోస్తలుడైన పౌలు గారు ప్రాణాలకు తెగించి కదా నిలబడింది. ఈరోజు నువ్వు నేను కూడా ఎలా ఉండాలి అని అంటే ప్రాణాలకు తెగించి ప్రభు కొరకు నిలబడేటువంటి వారముగా ఉండాలి. ఎవరు